నూట పంతొమ్మిదవ కీర్తనలకు వద్దాం. నూట మూడవ వచనం చదువుదాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట మూడవ వచనం.
నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు,
నీ వాక్యములు నీ వాక్యములు నా నాలుకకు మధురమా మధురములా?
ఎంతో మధురములు.
ఇంగ్లీష్లో ఏముందో చూద్దామండి.
How sweet are your words to my taste, sweeter than honey to my mouth.
చెప్దాం. యేసయ్యా, నీ మాటలు ఎంతో మధురములు, అవి తేనె కంటే మధురాతి మధురము. ఇలా చెప్పామనుకోండి, ఏం చేసినట్టు మనం? మన క్రైస్తవ జీవితంలో మనకు చదివే అలవాటు ఉంటుందండి. కష్టం వస్తే ప్రార్థన చేసే అలవాటు ఉంటుంది. ఇంకా భారీ కష్టం వచ్చిందంటే భారీ ఉపవాస ప్రార్థన చేయడం మొదలు పెడతాం. ఇంకా కష్టం వచ్చిందనుకోండి సేవకులతో ప్రేయర్ చేసుకుంటాం. ఇంకా కష్టం వచ్చిందనుకోండి ముగ్గురు విశ్వాసం వేసుకొని ప్రార్థన చేయడం మొదలు పెడతాం. ఇంకా కష్టం వచ్చిందనుకోండి చర్చిలో అందరు కలిసి ఇం ఈ మధ్యలో ఏం జరుగుతుందో తెలుసా అండి? ఏం మిస్ అయిపోతామో తెలుసా అండి? భార్య భర్తలు ఇద్దరు కొట్లాడుకున్నారనుకోండి, నాలుగు గోడల మధ్యలో ఉన్నంత వరకు ఆ హార్ట్ కాస్త స్వీట్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. అట్లా కాకుండా అమ్మనో అక్కనో అటువైపు ఇటువైపు ఒక్కరికి వెళ్ళిందనుకోండి, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఇప్పుడు భార్య భర్తలు కలిసి ఉన్నా ఏంటి అప్పుడు బాగా కొట్లాడుకున్నారు కదా మీరు, ఈ మధ్య బాగైనట్టున్నారే, పర్లేదు దేవునికి స్తోత్రం. వెంటనే కొట్లాడుకున్నటువంటి మాటలు అవన్నీ కూడా మళ్ళీ రివైండ్ అవుతాయండి. రివైండ్ అయ్యి నిజమే నువ్వెప్పుడు అంతే అని మళ్ళీ మాటలు స్టార్ట్ అవుతాయండి. నీ క్రైస్తవ జీవితంలో నీకున్న కష్టాలు, శ్రమలు, శోధనల మధ్యలో నీవు సెటిల్ చేసుకోవాల్సిన విషయాలను, నీ సమస్యను నువ్వు ఎవరితో సెటిల్ చేసుకోవాలో, నీ కొరకు నీ సమస్యలను పరిష్కరించిన వాని యొద్దకు వెళ్లకుండా, వ్యక్తిగతంగా ఆయన యందు ఆలోచించకుండా, ఆయన యందు ఆనందించడానికి ప్రయత్నం చేయకుండా, ఆయన వాక్యము యొక్క మాధుర్యమును అనుభవించకుండా నువ్వు చేసే ప్రార్థన నువ్వు చేసే ప్రార్థన వ్యర్థము. ప్రార్థన శక్తివంతమైనదే, కానీ ఆ ప్రార్థన శక్తివంతంగా ఎప్పుడు ఉంటుంది అంటే నువ్వు ఎరిగిన వానిని గూర్చిన జ్ఞానమును బట్టి నీ ప్రార్థన శక్తివంతంగా ఉంటుంది.
అంతే తప్ప నువ్వు గుడ్డిగా అన్యుల వలె ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండి, నేను మూడు గంటలు ప్రార్థన చేశాను, నా జీవితంలో అద్భుతం జరుగుతుందని ఎదురు చూసి ముప్పై రోజులైనా మూడు సంవత్సరాలైనా ముప్పై సంవత్సరాలైనా నువ్వు ఏ మార్పు కనబడకపోతే నిరుత్సాహపడి యేసుప్రభును వదిలిపెట్టి నీ ఇష్టానుసారంగా తిరు ఇలాంటి క్రైస్తవ జీవితానికి నువ్వు దూరంగా ఉండు. కారణం ఏంటంటే బైబిల్ స్పష్టంగా చెప్తుంది, నీ వాక్యము నా నాలుకకు మధురము. నీ వాక్యము నా నాలుకకు ఇంకా జుంటి తేనె దారల కన్నా తీయనిది. ప్రభుకు స్తోత్రం. ఇది నీవు యేసు ప్రభును ఇలా రుచి చూడాలి.